Bigg boss season nine రేపు స్టార్ట్ అవుతున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈసారి డబుల్ హౌస్ కాన్సెప్ట్తో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. ఆల్రెడీ రేపటికి సంబంధించిన షూటింగ్ కూడా కంప్లీట్ అయింది. ఎవరు కంటెస్టెంట్స్ అనేది చాలా ఆసక్తికరంగా మారింది. దాంట్లో మెయిన్ అగ్ని పరీక్షలో కంటెస్టెంట్స్ ఎవరు వెళ్ళారా అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అయితే మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ bigg boss season నైన్లోకి అడుగుపెట్టారు. దాంట్లో commoners six members, celebrities nine members. దాంట్లో కామనర్స్ నుంచి దమ్ము శ్రీజ, అలాగే మాస్క్ మ్యాన్ హరీష్, అలాగే మర్యాద మనీష్, అలాగే సోల్జర్ పవన్ కళ్యాణ్, అలాగే ప్రియా శెట్టి, వీళ్ళ ఐదుగురు ప్రజెంట్ కామనర్స్గా ఎంటర్ అయ్యారు. అలాగే మిగతా సెలబ్రిటీస్లో తనూజ, అలాగే భరణి, ఇమానియల్, ఆశ, అలాగే సుమన్ శెట్టి, అలాగే సంజన, అలాగే రాము రాథోడ్, సృష్టి, అలాగే రీతు చౌదరి, వీళ్ళందరూ సెలబ్రిటీస్గా ఎంటర్ అయ్యారు. కాకపోతే కామనర్స్కేమో లగ్జరీ బెడ్రూమ్స్, అలాగే సెలబ్రిటీస్కేమో కామన్ బెడ్రూమ్, అలాగే క్యాప్టెన్కి అయితే స్పెషల్ ప్రైవేట్ బెడ్రూమ్ని చాలా స్పెషల్గా ఈసారి హౌస్ని డిజైన్ చేశారు. సీరియల్ యాక్టర్ దెబ్జానీ కూడా వైల్డ్ కార్డ్లో రాబోతుంది. అలాగే కామనర్స్ సిక్స్లో ఫైవ్ మెంబర్స్ మాత్రమే వెళ్ళారు. ఇంకొకళ్ళు ఎవరు అనేది చాలా సస్పెన్స్తో సాగుతుంది. డిమాన్ పవన్ కానీ, లేదంటే నాగ్ కానీ, లేదంటే సాకిబ్ కానీ, వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు వస్తారు. ఈసారి bigg boss season nine ఎలా ఉండబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది.